Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి ఫైనల్ డేట్ విడుదల చేస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మనకు రైతు రుణమాఫీ కింద డబ్బులు విడుదల చేస్తామని చెప్పినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అయితే నెరవేరుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మనకు ఫైనల్గా డేట్ అయితే విడుదల చేసింది. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి మాత్రమే, ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తామని కూడా కీలక ప్రకటన జారీ అయింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి మనకు రైతు రుణమాఫీ కింద ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చేందుకు ఎన్నికల హామీలో భాగంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఆగస్టు పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతవరకు కూడా ప్రతి రైతు కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని, అంటే బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని, అలాగే ఈకేవైసీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ కూడా చేసుకోవాలని సూచిస్తోంది. ఇక ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తుందని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. మీకు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు తప్పకుండా మీకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.